హాయ్ అండి, welcome to your channel me veni Nagaraju challa. ఈరోజు గంగవాయల కూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. గంగవాయల కూరలో ఏవి విటమిన్స్ కలిగి ఉంటుంది. పాల కంటే వెన్న కంటే కూడా జీర్ణశక్తి అధికంగా ఉంటుంది గంగవాయల కూరలో. అలాగే ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకుకూరని టెన్ డేస్కి ఒకసారి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకొని ఇది కొంచెం వేడయ్యాక జీలకర్ర, ధనియాలు వేయించుకుందామండి. ఇది కొంచెం వేగిన తర్వాత సరిపడినన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేగించుకుందాం. వేగిన ఎండుమిర్చి అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని గంగవల్లి కూర కూడా వేసేసుకొని వేగించుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేసుకుందామండి. ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మగ్గించుకుందాం. పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి అటు ఇటు ఒకసారి తిప్పండి. మొత్తం అంతా అంతా వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. చల్లారి చల్లారిన తర్వాత మీరు మిక్సీ పట్టుకుందాం. ఇందాక మిక్సీ జార్లో ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, అందులోనే ఎల్లిపాయలు నాలుగు ఎల్లిపాయలు వేసుకుందాము. సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అదే మిక్సీ జార్లో చల్లారిన గంగవల్లి కూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని అది కొంచెం వేడైన తరువాత తాలింపు గింజలు వేసుకుని అది కొంచెం వేగించుకొని నాలుగు ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకున్నాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త ఇంగువ వేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. మిక్సీ పట్టిన గంగవాయల కూర పచ్చడి ఉంది కదండి, అందులో ఈ తాలింపును కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్సింగ్ చేసేసుకుందాం. అంతేనండి, రెడీ అండి గంగవాయల కూర పచ్చడి. వేడి నూనెలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Please like and share, subscribe my channel. Thank you for watching.